కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోవడం వల్ల ఇది ఓన్లీ శంకర్పల్లి మండల్, ఇంకా కాన్స్టిట్యున్సీ కాదు ఇది. కాన్స్టిట్యున్సీ అయితే మొత్తం ఖాళీ అయిపోతుంది, కాంగ్రెస్ కథమే అయిపోతుంది. కాబట్టి ఓన్లీ మండల్ కాబట్టి 1000 నుంచి 1500 మంది చేరికలు ఉన్నారు ఈరోజు. కేసీఆర్ గారు చేసిన పనులను అనుకోండి, పథకాలను అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఆయన చూసి మళ్ళీ ఎవరెవరైతే పోయారో మళ్ళీ వాళ్ళు రానికే రెడీ ఉన్నారు. ఓన్లీ మండల్ కాబట్టి తక్కువ వచ్చేది ఈరోజు.
ఉమ్. కానీ రేవంత్ రెడ్డి గతంలో ఎలాంటి పరిపాలన అనేది జరగలేదు, ఒక అభివృద్ధి.
రేవంత్ రెడ్డి మస్తు హామీలు ఇచ్చిండు, ఏదో ఒకటి చేసిండు, ఆయనే చెప్పమని చెప్పండి.
ఉమ్.
ఏ ఒక్క హామీ నెరవేర్చలేడు ఆయన. 4000 ఇస్తాడు, ఎక్కడ పోయింది? కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తాడు, ఎటు పోయింది? ఏమి ఇస్తలేడు. కాబట్టి మళ్ళీ అందరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి రానికే రెడీ ఉన్నారు.
కానీ రైతు బంధు నేను ఇచ్చిన, రైతులకి రైతు బంధు ఇచ్చిన, రుణమాఫీ కూడా చేసిన అని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పుకుంటుంది.
చిన్న చిన్న విలేజ్ తీసుకోరు, ఏ విలేజ్, ఏ మండల్లో ఏ విలేజ్ అయితే ఓట్లు తక్కువ ఉంటాయో 300 నుంచి 400 ఉన్న విలేజ్ని తీసుకొని అందులో ఎకరా 10 గుంటలు, అర్ధ ఎకరం, ఎకరం వాళ్ళకి వేయొచ్చు, నేను కాదంటలేను. రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అయితే ఎక్కడైతే కాలేదు. మా దగ్గర రైతు ఉన్నాడు, మా దగ్గరకు పోదాం, ఆయన ఏ పార్టీ కాదు, సరే నా బీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, ఆయన దగ్గర పోయి అడుగుదామని.
ఉమ్. కానీ ప్రజల్లో అయితే ఆరు గ్యారెంటీ అనేది చాలా బ్రహ్మాండంగా అమలు అవుతుందని చెప్పేసి చెప్పుకుంటున్నాము దీని.
6 గ్యారంటీలలో 6 గ్యారంటీలు 400 హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చిండు కదా, అందులో ఏవి అమలు అయినాయి? ఒకటి బస్ తప్ప ఏవి కూడా అమలు కాలేదు, ఏది కూడా అమలు కాలేదు.
ఉమ్. అయితే ఇప్పుడు చాలా వరకు ఇందిరమ్మ ఇల్లు పథకము, గ్రామ సభల చాలా వరకు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు కదా. సో ఇందిరమ్మ ఇల్లు అనేది వస్తున్నాయా?
ఈ డిసెంబర్ కాక పోయిన డిసెంబర్లో ప్రజా పాలన పెట్టిరు, దాంట్లో ఉన్న దరఖాస్తులు అవి ఎక్కడ పడేసారు, ఎటుపోయినాయి అవి? ఒక్క దరఖాస్తు కూడా లేదు, మళ్ళీ దరఖాస్తు తీసుకున్నారు ఇప్పుడు.
ఉమ్,
మరి అవి ఎటుపోయినాయి అవి? సంవత్సరం కింద తీసుకున్న దరఖాస్తులు ఒకటి కూడా లేదు, మళ్ళీ తీసుకున్నారు. అవి వస్తాయని గ్యారంటీ ఏముంది చెప్పండి?
ఉమ్,
కేసీఆర్ గారు కాదు ఇస్తా అంటే ఇయ్యడానికి.
ఉమ్. కానీ ఇప్పుడు నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్ కూడా రాబోతుంది, కానీ నోటిఫికేషన్ అయితే రాలేదు. కానీ ఇప్పుడు ఈ చేరికలు అనేది చాలా పెద్ద షాక్ అనుకోవచ్చు. ప్రతిపక్ష పార్టీలోకి చేరికలు అనేది చాలా పెద్ద షాక్ అనుకోవచ్చు. సో దీనికి ఏ విధంగా చూడొచ్చు మనము?
ఎలక్షన్లట ప్రతి విలేజ్లో ఇక గీన నిలబడితే గీన గెలుస్తాడు ఇప్పుడు, బీఆర్ఎస్ తరఫున చీన నిలబడితే ఈయన గెలుస్తాడు ఇప్పుడు.
ఆ, ఆ,
సిచ్యువేషన్ అట్లుంది.
ఉమ్. కానీ కేసీఆర్ ఇప్పుడు మొత్తానికి అయితే ప్రజల్లో ఇంకా రాలేదు కదా.
ఏంటిది?
కేసీఆర్ ప్రజల్లో ఇంకా రాలేదు కదా, పొలిటికల్గా రాలేదు.
ఎక్కడ మీరు ఎక్కడ చూడండి, మీరు ఎక్కడ పోండి, కేసీఆర్ గారు కేసీఆర్ గారు అని అంటున్నారు.
ఉమ్,
రేవంత్ రెడ్డి మాటల గారడి ఏం చేస్తుండే చెప్పండి, మీరు చెప్పండి.
ఉమ్,
మీకు కూడా అన్నీ తెలుసు, మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మీకు కూడా అన్నీ తెలుసు, ఏం చేస్తలేడు అని చెప్పి. అందుకనే బీఆర్ఎస్కు మొగ్గు చూపుతున్నారు.
ఉమ్. సో